ఓం శ్రీ మాత్రే నమ. అందరికీ నమస్కారం అండి. thularasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీ కుటుంబ సభ్యులందరికీ మంచి కలగాలని, ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. జ్యోతిష శాస్త్ర ప్రకారం thularasi స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కుటుంబం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, రియల్ ఎస్టేట్ వారికి, కార్మికులకు, చేవృత్తుల వారికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి, సినీ కళాకారులకి, రైతులకి, వివాహితులకి, విద్యార్థులకి, ప్రేమికులకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా thularasi స్త్రీలకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ మాటకు ఇంట్లో బయట విలువ, గౌరవం లభిస్తాయి. గడిచిన కాలములోని అనుభవాలని ఒక మూట కట్టి భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకునే ఒక అద్భుతమైన సదికాలం ఇది. ఇక thularasi వారికి ఈ ఏడాది ఆకాశంలో గ్రహాలు ఏర్పరచుకున్న కూటమి ఒకేసారి మీకు రెండు భిన్నమైన అత్యంత ముఖ్యమైన పాత్రని పరిచయం చేయబోతుంది. ఒకటి మిమ్మల్ని కఠినమైన క్రమశిక్షణతో, ఓటమితో పరిశీలించి మీలోని మలినాన్ని తొలగించి మిమ్మల్ని ఒక నికాసైన వజ్రంలా తీర్చిదిద్దే దైవిక గురువు. మరొకటి కష్టకాలములో తల్లిలా హక్కున చేర్చుకొని మీకు అండగా నిలిచి మీ గృహాన్ని, మీ మనసుని ఆనందంతో నింపి దైవిక రక్షణ కవచం. ఈ సంవత్సరంలో అత్యంత ప్రధానమైన మార్పు ఈ రాశి వాయము స్థానమైన పన్నెండవ ఇంట్లోకి శని భగవానుడు ప్రవేశించడం. ఇది మీ జీవితంలో ఏలనాటి శని మొదటి దిశ ప్రారంభం సూచిస్తుంది. ఈ పేరు వినగానే చాలామందిలో భయం, ఆందోళన కలిగిస్తాయి. కానీ వాస్తవానికి ఇది భయపడవలసిన సమయం కాదు. మిమ్మల్ని మీరు సమయం జీవితంలో ఏ శాశ్వతం, ఏది అశాశ్వతం అనే సత్యాన్ని గ్రహించేలా చేస్తుంది. అయితే ఈ సంవత్సరం దైవ గురువైన బహుళిత మీకు అండగా నిలుస్తారు. ఈ సంవత్సరం మధ్యలో గురువు తన ఉచ్చ రాశిలో అయిన కట్ కర్కాటకలోని అంటే మీ సుఖ స్థానమైన నాలుగవ ఇంట్లోని ప్రవేశం ఈ సంవత్సరంలో అతిపెద్ద వరం. అలాగే లాభ స్థానంలో సంచరిస్తున్న రాహువు మీకు ఊహించిన ధన లాభాలని, కొత్త స్నేహాలని, మీ చిరకాల కోరికలను నెరవేర్చే అవకాశాలు. రాహు పెద్ద పెద్ద లాభాలని మీ ముందు ఉంచుతున్నాడు. రాబోయే సంవత్సరంలో మీ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, ఏ ఏ రంగాల్లో మీకు విజయాలు వరించబోతున్నాయి, అలాగే మీరు ఏ చిన్న పరిహారాలు చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయో ఈ పూర్తి అంశాలని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ విషయాలని ఎక్కడ స్కిప్ చెయ్యకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు అందించే ఫలితాలు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. thularasi వారి గురించి, మీ మనస్తత్వం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ రాశి అన్నిటిలో అత్యంతది ప్రీతికరది మీది. అందుకే మీలోని ఆవేశం, పట్టుదల, ధైర్యం ఎప్పుడు ముందుంటాయి. వ్యక్తిగతంగా మీరు చాలా మంచివారు. ఎవరికి హామీ హాని తలపెట్టని స్వచ్ఛమైన మనసు మీది. కల్లా కపటం తెలియకుండా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం మీ నైజం. ఇప్పటి వరకు మీ జీవితంలో మీరు చూడని కష్టం లేదు, అనుభవించని బాధ లేదు. చిన్నప్పటి నుండి ప్రతి అడుగులోని ఒక సవాలు, ప్రతి విజయంలోని ఒక ఆటంకి మీకు ఎదురవుతూనే ఉన్నాయి. ప్రతి ఓటమి నుండి మీరు ఒక గుణపాఠాన్ని నేర్చుకున్నారు. ప్రతి కన్నీటి బొట్టు మిమ్మల్ని మరింత రాటుదేల్చింది. మీ జీవితం పూల పాన్పు కాదు, పుల్ల బా ముళ్ళ బాటలో నడిచిన అనుభవం మీది. అందుకే మీకు మనుషుల విలువ, జీవితం విలువ బాగా తెలుసు. మీకు కుటుంబం అంటే ప్రాణం. మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ తోబుట్టువులు వీరే మీ ప్రపంచం. వారి సంతోషం కోసం మీరు ఎంత కష్టాన్నైనా వెనుకాడరు. వారి కోసం మీ సంతోషాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడతారు. వారి ముఖంలో చిరునవ్వు చూడడం కోసం మీరు శ్రమిస్తారు. వారు భవిష్యత్తును బంగారు మయం చెయ్యాలని కలలు కూడా కంటారు. సమాజంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉండాలని మీరు కోరుకుంటారు. నలుగురిలో తలెత్తుకుని బతకాలని, మీకంటూ ఒక మంచి పేరు సంపాదించుకోవాలని నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు చేసే పనిలో మీ నిజాయితీ, మీ కష్టం కనిపిస్తుంది. ఏ పని రేపటి వరకు వాయిదా వేయడం మీకు నచ్చదు. అనుకున్నది అనుకున్నట్లుగా సమయానికి పూర్తి చెయ్యాలని పట్టుదల మీ రక్తంలోనే ఉంది. అయితే మీలోని ఈ మంచితనమే మీకు కొన్నిసార్లు శాపంగా మారుతుంది. మీ ఉదాహరణ భావాన్ని, సహాయం చేసే గుణాన్ని చాలామంది అలుసుగా తీసుకుంటారు. మీ దగ్గర సహాయం పొందిన వారే అవసరం తీరాక మిమ్మల్ని పలకరించకుండా ముఖం చాటేస్తారు. ఇలాంటి అనుభవాలు మీ జీవితంలో సొంత వారే, రక్త సంబంధికులే మిమ్మల్ని వాడుకొని వదిలేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ వెన్నుపోటు మోసాలు మిమ్మల్ని తీవ్రమైన ఒంటరితనంలోకి నెట్టేశాయి. అందరూ ఉన్నా ఎవరు లేనన్న భావన మిమ్మల్ని కృంగదీస్తుంది. మీ బాధ ఎవరితోనూ పంచుకోవాలో తెలియక మీలోనే మీరే కుమిలిపోతున్నారు. చిన్నప్పటి నుండి మీరు ఎదుర్కొంటున్న సవాలు అన్నీ ఇన్ని కావు. కన్నీళ్లు, కష్టాలు, అవమానాలు, కుట్రలు మీ జీవితంలో ఒక భాగమైపోయాయి. అయినా మీరు వాటిని చూసి భయపడి పారిపోలేదు. వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డారు. ప్రతి సమస్యని పరిష్కరించుకోగలిగారు. సహజమైన నేర్పు మీలో ఉంది. ఎంతటి కష్టానైనా, కఠినమైన పరిస్థితులైనా చక్కదిద్దుకునే సామర్థ్యం మీ సొంతం. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా వాటి మూలాలను అన్వేషించి పరిష్కరించుకునేందుకు ప్రయత్నం చేస్తారు. మీలోని విశిష్టత స్వభావం, సమస్యలు చెందిందే పటిమ మిమ్మల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. గడిచిన కా గడిచిపోయిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గతిన కాలం మీ జీవితంలో ఒక పెను తుఫానులా వచ్చేసింది. నాకు తెలుసు, ఆ సంవత్సరంలో మీరు పడిన కష్టాలు అంతా ఇంతా కాదు, లెక్కలేనివి. అవమానాలు, నమ్మిన వారి నుండి మోసాలు, స్నేహితుల రూపంలో ఉన్న శత్రువుల నుండి వెన్నుపోటు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచాయి. కుటుంబ జీవితంలో కూడా ఎన్నో కలహాలు, అశాంతి, మనస్పర్ధలు మిమ్మల్ని మానసికంగా కృంగదీశాయి. మీరు అనుభవించిన ఆ ఆవేదన, ఎదుర్కొన్న ఆ సవాలు, భరించిన ఆ అవమానాలు మాటల్లో వర్ణించలేనివి. ఎన్నో రాత్రులు మీరు ఒంటరిగా కన్నీళ్లతో మీ దిండుని తడిపి ఉండవచ్చు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని అయోమయ స్థితిలో పడ్డారు. అత్యంత ఆప్తులు అనుకున్న వారే మీ వెనుక గోతులు తీయడం చూసి మీ గుండె ముక్కలై ఉంటుంది. ఆ కళ్ళు ఆ కుళ్ళు కుతంత్రాలకు మీరు ఎన్నోసార్లు కుమిలిపోయి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్ కరెక్టే అని మీకు అనిపిస్తే అవును హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అని కామెంట్ చెయ్యండి. అలాగే మీరు వేసిన ఆ ప్రతి అడుగులోనూ ఏదో ఒక ఆటంకికి, మీరు రచించిన ప్రతి ప్రణాళికను ఏదో ఒక వైఫల్యం మిమ్మల్ని నీడలా వెంటాడింది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని తీవ్రంగా దెబ్బతీసి ఉండవచ్చు. కానీ నా జీవ నా జీవితం ఇంతేనా, నా బతుకు ఒక మార్గం లేదా అని మీరు నిశా నిరాశ నిక్కుల్లో మదన పడుతున్న క్షణాలు ఎన్నో. కానీ ఆ ఒక విషయాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోడు.
అమావాస్య ఎంత దట్టమైన చీకటిని తీసుకొనొచ్చినా ఆ తర్వాత వచ్చేది పౌర్ణమి వెన్నెల. ప్రతి కష్టానికి ఒక ముగింపు ఉంటుంది. ప్రతి రాత్రికి ఒక ఉదయం ఉంటుంది. మీరు పడిన కష్టాలని ఒక ముగింపు దిశకు చేరుకున్నాయి. రాబోయే కాలం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ జీవితంలో సరికొత్త వెలుగుని నింపబోతుంది. గడిచిపోయిన కాలం ఒక పీడకల లాంటిది. దీన్ని అక్కడికే వదిలేసి ఉజ్వలమైన భవిష్యత్తుకు వైపు ఆశగా అడుగు వేయాల్సిన సమయం ఆసన్నమైంది. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీపై మీ జీవితంలో ప్రతిరోజు ఇక కొత్త పండుగే. మీ వృత్తి ఉద్యోగ జీవితంలో అద్భుతమైన మార్పులని సంభవించబోతున్నాయి. thularasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. thularasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉత్సాహంతో, ధైర్యంతో ఎప్పుడు ముందుకు దూసుకెళ్తూ అత్యంత సంవత్సరంగా ఈ సంవత్సరం ఒక కొత్త అధ్యాయాన్ని పరిచయం చేయబోతుంది. గడిచిన కొన్నేళ్లుగా మీరు ఎదుర్కొన్న ఓ ఒడిదుడుకులు, మానసిక సంరక్షణ, అనవసరమైన ఆందోళన నుండి బయటపడి ఒక సరికొత్త ప్రశాంతతను, అభివృద్ధిని అందుకునే సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా గురు గురు భగవాని అనుగ్రహం ఈ ఏడాది మీకు ఒక కవచంలా నిలిచి మిమ్మల్ని అనేక గండాల నుండి గట్టెక్కిస్తుంది. అయితే ఇదే సమయంలో ఏలనాటి శని ప్రభావం కూడా మొదలవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం జీవితం మీకు ఒకేసారి రెండు ముఖ్యమైన పాఠాలని నేర్పించబోతుంది. ఒకటి, అవకాశాలని అందించుకుని ఆకాశమంతా ఎత్తుకు ఎలా ఎదగాలనేది. రెండవది, అత్యంత మార్గంగా మిమ్మల్ని మీరు ఎలా సంరక్షించుకోవాలని, ఓటమితో క్రమశిక్షణతో కష్టాలని ఎలా జయించాలి అనేది. రెండవది, స్వయంపరంగా చేసుకుంటూ ముందుకు సాగిన వారికి ఇది ఒక అద్భుతమైన మార్పురాని సంవత్సరంగా నిలిచిపోతుంది. కుం thularasi జాతకులు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కుటుంబ జీవితంలో శ్రమ ఫలితాలను ఇస్తుంది. అయితే సంతోషకరమైన క్షణాలే ఎక్కువగా ఉన్నాయి. సంవత్సరం ముఖ్యంగా తొలి నెలల్లో మీ మాట తీరు, కమ్యూనికేషన్ కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది. సోదర సోదరిమణులతో ఉన్న పాత గొడవలు ముగిసిపోయి వారి నుండి మీకు మంచి సహకారాలు అందిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు, బంధువుల ఇళ్లలో జరిగే శుభకార్యాలకు హాజరవ్వడం వంటి మానసిక ఉత్సాహాన్ని కలిగిస్తాయి. అయితే మీలోని కొత్త అశాంతి, తెలివి, ఆందోళన ఉండవచ్చు. ప్రతి చిన్న విషయానికి ఆవేశపడడం లేదా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వంటివి చెయ్యకండి. మీ మాటల వల్ల కుటుంబంలో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఇక ఈ సంవత్సరం ప్రారంభమైనప్పటి నుండి మీ కుటుంబ జీవితంలో ఒక సంయోగం మొదలైనట్లే అని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ గృహంలో ఒక రకమైన దైవికమైన ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తుంది. తల్లిగారితో మీ సంబంధం అద్భుతంగా మెరుగుపడుతుంది. ఆమె ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆమె ఆశీస్సులు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. వివా వాహనం కొనాలని ఎదురు చూస్తున్న వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. గృహంలో శుభకార్యాలు, పూజలు, వేడుకలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. కుటుంబం సభ్యులందరూ కలిసిమెలిసి ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే ఇదే సమయంలో కొంతకాలం పాటు ఇంట్లో చిన్న చిన్న గొడవలు, ఆస్తి సంబంధించిన చిక్కులు లేదా అనవసరమైన వాదనలు తలెత్తవచ్చు. మీ బలహీనతగా ఉన్నప్పుడు సహనం కోల్పోవద్దు. గురుడి అనుగ్రహం ఉన్నందున ఎంత పెద్ద సమస్య అయినా చివరికి మీకు అనుకూలంగానే పరిష్కారం అవుతుంది. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం thularasi వారికి ఒక జాగ్రత్తతో కూడిన పురోగతిని సూచించబోతుంది. సంవత్సరం పొడవునా మీకు ధనలాభం కలిగించే అద్భుతమైన యోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా మీ స్నేహితులు, పెద్దలు, సోషల్ నెట్వర్క్ ద్వారా ఊహించని ధనలాభం కలుగుతుంది. చాలా కాలంగా రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. మీ కోరికలు, ఆశలు నెరవేరడానికి అనవసరం అవసరమైన ఆర్థిక డబ్బులు సమకూరుతాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, లాభాలను అందించడానికి ప్రథమికి చాలా బాగుంటుంది. అయితే ఈ సంవత్సరం మీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరుగుతాయి. ఏళ్ళనాటి శని ప్రభావం కారణంగా అనవసరమైన ఖర్చులు, వైద్యం ఖర్చులు, విదేశ ప్రయాణాల కోసం ఖర్చులు లేదా చుట్టాల పరమైన విషయాల కోసం, చట్టపరమైన విషయం కోసం డబ్బు వెల్లించాలి వెల్లించాల్సి వచ్చింది. కాబట్టి ఎంత సంపాదించినా పొదుపు చేయడం అనేది ఈ సంవత్సరం మీరు నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం. ఈ సంవత్సరం భూమి, ఇల్లు లేదా వి వాహనాలపై పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ సంపాదన పెంచుకుంటారు. ఇది ఖర్చులు అనిపించిన దీర్ఘకాలంలో మీకు లాభాన్ని చేకూర్చే ఆస్తిగా మారుతుంది.
ముఖ్యంగా ఈ సంవత్సరం చివరి భాగంలో అనుభవం లేని రంగాల్లో డబ్బు పెట్టడం వలన నష్టపోయే ప్రమాదం ఉంది. మీ ఆర్థిక ప్రణాళికను చాలా సుష్టిగా క్రమశిక్షణతో అమలు చేయాలి. అనవసరమైన ఆడంబరాలకు, విహారాలకు పోకుండా ఉంటే ఈ సంవత్సరం ముగిసే నాటికి ఈ ఆర్థిక స్థితి చాలా బలంగా, స్థిరంగా ఉంటుంది. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం రెండిటికి ఇది సరైన సమయం కాదు. ఆరోగ్యం విషయంలో thularasi వారు ఈ సంవత్సరం ప్రత్యేక శ్రద్ధ వివరించాల్సి ఉంటుంది. ఏళ్ళనాటి శని ప్రారంభం వలన ఎన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయే అవకాశం ఉంది. ముఖ్యంగా నిద్రలేమి, కంటి సమస్యలు, పాదాలకు సంబంధించిన నొప్పులు, మానసిక ఆందోళన, ఒంటరితనం వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీలోని తెలియని భయం, భద్రత భావం పెంచవచ్చు. దీనిని అధిగమించడానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగంగా చేసుకోవడం చాలా అవసరం. అనవసరమైన విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించి మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఆహారపు అలవాటు విషయంలో క్రమశిక్షణ పాటించాలి. బయటి ఆహారాన్ని, జంక్ ఫుడ్ని తగ్గించడం మంచిది. ఈ సంవత్సరం ప్రథమ కాలంలో క్రమ శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ అతివేగం కారణంగా చిన్న చిన్న ప్రమాదాలు లేదా గాయాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాహనాలు నడిపించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. తల్లిగారి ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అయినప్పటికీ మధ్యలో కొంతకాలం పాటు ఛాతీకి సంబంధించిన సమస్యలు, జీర్ణ సమస్యలు సమస్యలు రావచ్చు. ఎలాంటి చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే వైద్యుని సంప్రదించండి. ఉత్తమం. దైవారాధన మీ మానసిక ఆరోగ్యాన్ని, అత్యంత శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఉద్యోగం చేస్తున్న thularasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అద్భుతమైన సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు గొప్ప ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. మీలోని మీరు సాధారణమైన ప్రతిభని కనబడతారు. మీ అధికారులు మీ పని తీరుని గుర్తించి ప్రశంసిస్తారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపు ఈ సంవత్సరం ప్రథమ కాలంలో లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ ధైర్యం, మీ శక్తి మీకు ఎంత బాధ్యతలను తెచ్చిపెడతాయి. మీ మీ నుండి కూడా మంచి మద్దతు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులకు విజయవంతంగా పూర్తి చేసి మంచి పేరు సంపాదిస్తారు. ఈ సంవత్సరం మీ పని వాతావరణం మరింత అనుకూలంగా మారుతుంది. వర్క్ ఫేజర్ వర్క్ హోమ్ అవకాశాలు లేదా మీకు ప్రదేశానికి వెళ్ళి సౌఖ్యవంతమైన ప్రదేశానికి బదిలీ అయ్యే యోగం ఉంది. పై అధికారుల ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. అయితే ఏలనాటి శని ప్రభావం వలన మీ వెనుక కొందరు కుట్రలు పన్నే అవకాశం ఉంది. కొందరు మీకు తెలియకుండా మీ ఎదుగుదలని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. వీరిని పరోక్ష శత్రువులు అంటారు. కాబట్టి ఆఫీస్ రాజకీయ నాయకులకు దూరంగా ఉండడం, మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఈ సంవత్సరం చివరిలో మీ కెరియర్లో మార్పులు సంభవించబోతున్నాయి. ఉన్న ఫలంగా కొత్త బాధ్యతలు మీపై పడవచ్చు లేదా ఉద్యోగంలో ఊహించని మలుపు రావచ్చు. ఈ మార్పు మొదట కష్టంగా అనిపించినా దీర్ఘకాలంలో మీరు ఎదుగుదలకై దారితీస్తుంది. వ్యాపారం రంగంలో ఉన్న thularasi వారికి ఈ సంవత్సరం లాభ నష్టాలు సమానంగా ఉండే అవకాశం ఉంది. కానీ మీ తెలివితేటలతో పూ లాభాలు శాతాన్ని పెంచవచ్చు. ఈ సంవత్సరం పొడవునా రాహువు అనుకూలంగా ఉండడం వలన కొత్త పరిచయాలు, పెద్ద నెట్వర్క్ ద్వారా వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఇక thularasi వారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పాటించవలసిన పరిహారాలు. ఈ సంవత్సరం ఏలనాటి శని ప్రభావం ప్రారంభమవుతున్నందున కొన్ని దైవిక పరిహారాలు పాటించవలసిన దీని తీవ్రతను తగ్గించుకొని శుభ ఫలితాలను పెంచుకోవచ్చు. ప్రతి శనివారం శని దేవుని ఆలయాన్ని దర్శించడం లేదా నవగ్రహాల్లో శని తైలా శని శనికి తైలాభిషేకం చేయడం మంచిది. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు మీ శక్తి కొరకు శక్తి మేరకు అన్నదానం, వస్త్రదానం లేదా ఆర్థిక సహాయం చేయడం మంచిది. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.